నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ఎంటర్ ప్రెన్యూర్ షిప్ అంశంపై అవగాహన సదస్సు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల ఇండక్షన్ తరగతుల నిర్వహణలో భాగంగా ఎంటర్ ప్రెన్యూర్ షిప్ అంశంపై అవగాహన తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ సాయి విద్యాసంస్థల కరస్పాండెంట్ కేపీవి సుబ్బయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కళాశాలలో విద్యను అభ్యసించిన ఎంతోమంది విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించి వివిధ రంగాల్లో ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారని, పూర్వ విద్యార్థులు సంస్థలను స్థాపించి ప్రత్యక్షంగా పరోక్షంగా వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నారని తెలియజేశారు. కావున విద్యార్థిని విద్యార్థులు మొదటి సంవత్సరం నుండే కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకొని ఇంటి నుంచి ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఆదాయ వనరులు మెరుగుపరుచుకోవాలని, నవకల్పనలు, యువతరం ఆలోచన విధానం ద్వారా కొత్త వ్యాపారాలు, అంకుర సంస్థలు వస్తున్నాయన్నారు. ప్రపంచానికి నీవు పరిచయం చేసుకోవాలంటే నీ ఆలోచనలకు పదును పెట్టి నీ అవసరం ప్రపంచానికి సంస్థలకు ఉన్నదని నిరూపించుకోవాలంటే ముందుగా నీలో స్కిల్స్ పెంచుకోవాలని, అందుకు చదువుకునే సమయం నుండే ఆలోచన పెంచుకొని టెక్నాలజీకి యువత బానిస కాకుండా టెక్నాలజీని ఉపయోగించుకొని సంకల్ప బలంతో అభివృద్ధి పథం వైపు యువత పయనించాలని అభిప్రాయపడ్డారు. ఇంజనీరింగ్ కళాశాలలో నైపుణ్యమైన విద్యను అందించడానికి నాక్ మరియు అటానమస్ హోదా గుర్తింపు ప్రక్రియను వేగవంతం చేశామని, అర్హత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వంద శాతం ఉద్యోగ భరోసా కల్పిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగ అధిపతులు, అంకుర సంస్థ కోఆర్డినేటర్ ఖలీద్ మరియు అధ్యాపకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
C programming, C P P programming, C plus C P P రెండు ఒకటే. Then Python, R programming, Java. So these are all are uh, different languages and technologies, H T M L, C S S. So these are web technologies. So you are expertise in that domain. Using that knowledge, you have to create something, value addition, some product, some solution in your in the industry. Or else for E C people, you have to create some te-, uh, the electronic devices. For example, medical devices. Medical industry is a highly, uh, potential industry nowadays. Everywhere you go, every hospital, uh, they are like, doctor will prescribe you for, uh, medicines. First, before medicine, what they will say? Go for M R I, E C G, E E G, C T scan, ultrasound, whatever it may be. The all devices are electronic devices. This microphone is electronic device.
That, uh, projector is electronic device, the A C is electronic device. Yeah, some applications are there of electrical. It depends on electrical power to run. But the thing is, the chip inbuilt in this, uh, A C is electronic chip, electronic device.
Problems అని మాకు ఆల్వేస్ చెప్పండి సార్. ఇంపార్టెంటా? ఇది ఒక మనకు ఫ్యామిలీ అనుకోవాలి. మీరు మీ ఈక్వల్ టు మీ ఫాదర్ అనుకోని మీ ప్రాబ్లమ్స్ అని మాకు చెప్పాలి ఎప్పుడైనా సార్ ఆల్వేస్. అందువల్ల మీరు ఇప్పటి నుంచి యాక్టివిటీస్, మీ గైడెన్స్, మీ యొక్క ఈ English technology, English spoken English, ఇప్పుడు నౌ డేస్ you know మన సాఫ్ట్వేర్ కంపెనీస్ ముందు పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇవే ఉంటాయి. దానికి ఎక్కువ డెవలప్మెంట్ ఇచ్చేసి మీ అడ్వైజెస్ ప్రిన్సిపాల్ అండ్ సుధాకర్ రెడ్డి గారి అడ్వైజ్ తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. All the best, good luck.